ఎంతసేపు రా బాబు, త్వరగా రా, ఎప్పుడు లేటే.
రాజమండ్రి జామపండులా ఉన్నావే.
నిజంగా జాంపండేరా.
సూపర్ రా. మేము ఉండగా ఫోన్ ఎవరికి చేస్తున్నావు?
ఎవర్రా మీరంతా?
ప్రతివాడు హీరోనేనా?
అన్నా, ఈరోజు కొత్తగా screw driver massage.
Screw driver massage ఏంద్రా? ఎవడు కనిపెట్టిండ్రా?
నేనే కనిపెట్టానా?
సమ్మగున్నదిరా చెయ్యి. అరే వాడు ఏం చెప్తాన్రా? ఏం రా చింటూ?
ఏంది
వాడింద్రా?
రేయ్ ఏం మాట్లాడుతున్నారా? సీనియర్స్ కి రెస్పెక్ట్. సీనియర్స్ కి రెస్పెక్ట్.
ఈడికి రెస్పెక్ట్ ఏందన్నా?
అరే చింటుగా, ఇయ్యాల నువ్వు షెడ్డు కచ్చినవురా, కానీ నేను ఎప్పటి నుంచో ఉన్నాను తెలుసారా? పునాదులు తీసినప్పటి నుంచో ఉన్నా, అందుకే నేను చెప్పింది చెయ్యాలి.
నువ్వు చెప్తే నేనెందుకు చేయాలి?
రేయ్ ఏం మాట్లాడుతున్నారా? పొడుస్తా నీ. పని చేయడం నేర్చుకోరా.
సరే అన్న.